ప్రజాస్వామ్యంలో ఓట్లు వేయడానికి వచ్చి మనస్ఫూర్తిగా ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి అనికే ఉద్దేశంతో ఈరోజు ప్రజలందరూ కూడా బయటకు వచ్చారు దీంట్లో మీరు అబ్జర్వ్ చేస్తే బెంగళూరు నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ దూర ప్రాంతాల నుంచి కానీ ఎంతో మంది నాకు రోడ్ల మీద కనపడ్డారు పోలింగ్ బూత్ల దగ్గర కనబడ్డారు లేదా జనరల్ ఏజెంట్ నేను తిరగడం నాకు ఎంతో మంది కనబడ్ ఎన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే కసి తీర ప్రజాస్వామ్యం చనిపోతుంది ఈ నేరాలు నర్సీపట్నం కింద నర్సీపట్నం తయారవుతుంది కాబట్టి వచ్చి వేసి వెళ్ళాలి ఆ ఓటు చాలా మట్టుకు కూడా సైకిల్ గుడికితే పడ్డాయని చెప్పి బయటికి ఓపెన్ అవి హ్యాపీగా అంటే ఈ ఐదేళ్ళు ప్రజాస్వామ్యం చచ్చిపోయింది దాని కసితోటి వచ్చి ఓటేసి బయటకు వచ్చి హ్యాపీగా స్వేచ్ఛ చెప్పుకోవడం జరిగింది ప్రజలు బయటకు వచ్చినప్పుడు సార్ మాకు అక్కడ ఓటేసిన మనస్ఫూర్తిగా ఉంది సార్ అని చెప్పి నిన్న మీ నెంబర్ అంటే నేను నైట్ ఒక అబ్బాయి వచ్చాడు ఎక్కడి నుంచి వచ్చాను లండన్ నుంచి వచ్చాను అన్నాడు లండన్ నుంచి రావడం ఏంటంటే కదా ఇప్పుడు ఓటు ఏమైపోతుంది అంటే లేదు సార్ సార్ కంపల్సరీ పెట్టుకొని మరి వచ్చాను లండన్ నుంచి నేను ఓట్ వేయడానికి వచ్చాను అని చెప్పేసి అన్నాడు ఎందుకంటే అక్కడి నుంచి చూసినప్పుడు నాకే బాధ అనిపించింది అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా పోతున్నారు సార్ మీరు అని చెప్పేసి కాబట్టి నాకు ఈరోజు నేను ఎనభై నాలుగు శాతం ఏదైతే పోలింగ్ పర్సంటేజ్ అనేది కనబడుతుందో ఇది టీడీపీ గాలి వేస్తుంది అనేది క్లియర్గా కనబడుతుందండి ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా మాకు క్లియర్గా చెప్తుంది ఏంటంటే సర్వే కూడా ప్రతి బూత్కి కూడా ఒక యాభై నుంచి అరవై శాంపుల్స్ తీసుకున్నారు తీసుకుంటే మనకు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మెజార్టీ తోటి మనకి అయ్యా పాత్రగా గెలబోతున్నారు అనేది క్లియర్ కనబడుతుంది కనపడుతుంది రాని విధంగా ఈరోజు ఏంటంటే చరిత్రలో రాని విధంగా మెజార్టీలు కూడా కొన్ని కొన్ని బూతుల్లో అయితే ఆశ్చర్యకరంగా నాకే అనిపించింది కొన్ని కొన్ని అంటే ఇప్పటి కాంగ్రెస్ ఊళ్ళో కూడా ఈ రోజు మెజార్టీ రాబోతుందని చెప్పి క్లియర్ చెప్పబోతున్నాను అండి ఇంత గట్టిగా నేను వాళ్ళకొద్ద ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి బూత్ నుంచి కూడా శాంపుల్స్ తీసుకొని ఈరోజు చెప్పుకోలేదు అండి చెప్తున్నారు కూడా ఈరోజు నిన్న ఉదయం నుంచి మీరు అందరూ కూడా గమనిస్తే అసలు డెమోక్రసీ ఉందా లేదా అనిపించిందండి నేను పోలింగ్ జరుగుతున్నాం ఎందుకంటే పోలింగ్ బూతుల దగ్గర ఓటు వేయడానికి తను వచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటున్నా కూడా ఈ సిఏ క్రాంతి కుమార్ గారు ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు నేను ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ సీఏ పట్టించుకోలేదు నేను ఎన్నోసార్లు చెప్పాను నేను మీ నమ్మరు ప్రతి బూత్ అయితే సెన్సిటివ్ బూత్స్ ఉంటాయో లిస్ట్ రాసి నేను ఎలక్షన్ కమిషన్ మీనా గారికి కూడా పంపిస్తే మేనా గారు ఇమీడియట్గా స్పందించి ఈమెయిల్ ద్వారా నేను గా పంపిస్తున్నాను కలెక్టర్ గారికి కూడా అక్కడ యాక్షన్ కొంచెం ఫోర్స్ ఎక్కువ పెడతారు విజయ్ అని చెప్పారు చెప్తే నేనేమో యాజ్ అ జనరల్ సెక్రటరీ టీడీపీ స్టేట్ జనరల్ సెక్రటరీగా నేను పంపిస్తే ఆయనకి రిప్లై ఇచ్చారు ఇమీడియట్గా ఆయన గా ఇచ్చారు కానీ ఇక్కడ సీఏ అనే వ్యక్తి ప్రతి ఒక్కరిని డైవర్ట్ చేయడు డిఏజీ గారిని కానీ ఎస్పీ గారిని కానీ డిఎస్పీ గారిని కానీ ప్రతి ఒక్కరిని కూడా డైవర్ట్ చేసుకుంటూ వచ్చాడు స్మగ్లింగ్ కడ్డా కాకుండా గాంజాయ్ కట్ట కాకుండా నర్సీపట్నం అభివృద్ధి చెందే నర్సీపట్నం కింద ముందు తీసుకెళ్లి వీళ్ళందరినీ తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పడైపోతే మేము ఆ ప్రభుత్వం నడిపే విధంగా మేము నడిపిస్తామని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం ఎందుకంటే అసలు ఇంత ఫ్రీగా వదిలేస్తారు మనిషిని ఇక్కడ ఎన్టీఏ మీటింగ్ పెట్టించాడు అబ్బాయి కానీ వీళ్ళందరూ ఎందుకు వచ్చారు అసలు సిఐ ఇప్పటికీ నాకు దొరకలేదంటాడు నిన్న కొంతమంది నేను అరెస్ట్ చేసి డిఐజీని మేనిఫులేట్ చేశాడు అరెస్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు కాదు కానీ వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళే అని చెప్తున్నాడు అంటే నేను ఒకటే పోతుంది ఏంటంటే ఇలాంటి సీఏలు లా అండ్ ఆర్డర్లో ఉండడం మంచిది కాదు ఈ సిఏని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలని డీఏజీకి డీజీపీకి లెటర్ పెట్టబోతున్నాము దీని మీద ఎంక్వైరీ చేయాలి ఈ ఎంక్వైరీ భాగంలోని ఇప్పుడు దాకా ఎన్ని దాంట్లో ఇన్వాల్వ్ అయ్యాడు తేను వీళ్ళందరినీ ఎందుకు ఎంకరేజ్ చేశాడు పోలింగ్ టైంలో ఎందుకు తను భయాస్ ఒపీనియన్తో ముందుకెళ్ళాడు తన పోస్టింగ్ ఎవరైనా ఇప్పించుకుంటారు ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళొచ్చు మంత్రి దగ్గరికి వెళ్ళొచ్చు కానీ పోలింగ్ టైంలో ఎలక్షన్ కమిషన్ కు పని చేయాలి మేము ఒక నమ్మకం మీద లో అండ్ ఆర్డర్ మీద సిఏ కంప్లైంట్ ఇవ్వచ్చు సీఎం మీద మేము ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇవ్వచ్చు కానీ ఇప్పుడు దగ్గర ఇవ్వలేదు ఎందుకు నమ్మకం పోన్లే లా అండ్ ఆర్డర్ అని చెప్పేసి కానీ లాయన్ ఆర్డర్ ఆర్డర్కి బ్లేట్ అండ్ వయలేషన్ చేసేటేను కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా ఆ ఫిమేల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కంప్లైంట్స్ పెడతారు ఎట్టి పరిస్థితులు కూడా వీళ్ళని కస్టడీలోకి తీసుకొని సరి అయిన శిక్ష కానీ మీరు విధించకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి మేము అలా ర్యాలీలు చేసామండి పోలింగ్ టైంలో ఎక్కడికైనా వెళ్ళి భయావందోళనకు గురి చేసామా ఎందుకు వీళ్ళనే ఎందుకు చేస్తున్నారు పోనీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులను మీరు ఒప్పుకుంటారా అదైనా చెప్పండి పోనీ అది కూడా చేయకుండా ఈరోజు అందుకనే కంప్లైంట్ మేము పెట్టడం జరుగుతుందండి ఈ వ్యక్తి ఎవరో వాళ్ళ ఎంక్వైరీలో జరుగుతుంది అది వేరే విషయం ఇది వెంకయనాయుడు పేటలో జరుగుతుంది ఇదేమో మా కౌన్సిలర్ భర్త గారు చింటూ అక్కడికి ఈ రౌడీ షీటర్స్ అందరూ కూడా ఒక దగ్గర చేరి ఒక బ్లాక్ జీప్ వేసుకొని ఆ జీప్ వెనకాల ఫిఫ్టీన్ మెంబర్స్ బైక్లు వేసుకొని వెంకయనాయుడు పేటకు వచ్చారు అసలు వీళ్ళు వెంకనయుడు ఓట్లు లేవు వెంక్యనాయుడు వీళ్ళకి సంబంధం లేదు వీళ్ళ ఇల్లు లేవు వీళ్ళు రిలేషన్స్ లేవు కానీ వీళ్ళందరూ వచ్చి ఏం చేశారంటే అక్కడ స్లిప్పులు లాక్కుంటున్నారు ఒక అమ్మాయి వస్తే భుజం మీద చేసి ఆ అమ్మాయితో స్లిప్పు లాక్కున్నారు ఏదైతే ఏం కేటా ఓటాడుకున్నావు నువ్వు అని అడుగుతున్నారు అక్కడ అమ్మాయి అమ్మాయి భయంందాలకు గురయ్యి ఆ ఓటు వేయకుండా ఇంట్లోకి వెళ్తుంది ఈ ఇది చెప్తే ఏ అంటారు అందరినీ కూడా వెళ్ళిపోయి స్లిప్పులతో బెదిరిస్తున్నారు ఏం చేస్తున్నారు ఇలా ఒక ఒక గ్యాంగ్ ఏమో ఒక దగ్గర నిల్చుంటారు ఎవరన్నా వస్తే స్లిప్పులు అనుకోండి వేధించడం ఇవన్నీ కూడా నేను ఎందుకే క్లియర్గా చెప్తుంది ఏంటంటే నేను నైట్ పేనర్ పాలలో నేను ఎందుకు వెళ్ళానంటే ఆ సమయానికి అక్కడ కూడా ఏమో ఏం యాక్షన్ తీసుకోడు నేను బూత్లోకి వెళ్ళి ఓటేసిన సమయానికి బాగా చేస్తుంటే అక్కడ మాత్రం వచ్చేసి ఆ ఐదండి అదండి అంటున్నాడు కాబట్టి నేను నైట్ నేను డిఎస్పీ గారి ముందు చెప్పాను ఈ గాట్ కొలాబరేటెడ్ విత్ స్మగ్లర్స్ గాంజాయ్ ప్రతి ఒక్కరితో ఈ సిఏ కలాబరేట్ అయ్యాడు సీఏని ఇమీడియట్గా సస్పెండ్ చేయమని చెప్పి నేను చెప్పడం జరిగింది దానికి ఈ లెటర్ కూడా ఇప్పుడు డిఐజీకి డిఎస్పికి ఎస్పీకి ఎలక్షన్ కమిషన్కి ఇవ్వబోతున్నాం దాన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలా దాంతోపాటు ఈ పోలింగ్ జరుగుతున్నప్పుడు ఎవరైతే రౌడీషీటర్స్ ర్యాలీ కింద బయలుదేరి ప్రతి ఒక్క బూత్కి వెళ్ళి గురి చేశారో వాళ్ళందరినీ కూడా కస్టడీలోకి తీసుకొని సరైన శిక్ష విధించకపోతే నేను చెప్తున్నాను రేపు అసలు నర్సీపట్నం ఎవరైనా బయటకు వస్తారండి ఓటేయడానికి ఎంత దారుణమైన వ్యక్తుల వీళ్ళు వీళ్ళకేం సంబంధం అండి వీళ్ళతో పాటు ఇద్దరు ముగ్గురు కౌన్సిలర్లు తిరగడం ఈ రౌడీలతో వీళ్ళు రౌడీ అంటే ఏంటంటే కాల్ రెగ్యారనుకుంటున్నారు రే ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ ఈ మూడు కూటమి కింద గవర్నమెంట్ ఏర్పడబోతుంది అయ్యన్న పాత్ర ఎమ్మెల్యే మంత్రి అవ్వబోతున్నారు ఈ రౌడీ షేత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా భూస్థాపతం చేసేస్తాము అని చెప్తున్నారు నాతో ఎంత కామెడీ అండి ఈ స్మగ్లర్స్తో ఈ సిఏ కొలాబరేట్ అయ్యాడు ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను ఈ రౌడింగ్ బూత్తో సీఏ కొలాబరేట్ అయ్యాడు పోలింగ్ బూత్ దగ్గర తిరుగుతుంటే ఆపలేదు వీళ్ళు రామారావు పేటలోకి వెళ్ళారు జూనియర్ కాలేజ్ దగ్గరకు వచ్చారు వెంకనాయుడు పేటలోకి వెళ్ళారు ఇది పోలింగ్ జరుగుతున్నప్పుడు ఇదే ర్యాలీ అండి సీసీ ఫుటేజ్ లో కూడా సీఏ డిలీట్ చేయబోతున్నాడు ఈ వెహికల్స్ వెళ్తున్న ఫుటేజ్ని ఎందుకంటే డిఐజీ ఎంక్వైరీ చేస్తాడు కాబట్టి రేపు ఎల్ అంటే నీ సీసీ ఫుటేజ్ కూడా నీ సొంత ఇల్లా డిలీట్ చేయబోతున్నావు అనుకు వీళ్ళందరి మీద కానీ నువ్వు యాక్షన్ తీసుకోపోతే వీళ్ళు సింపుల్ లాజిక్ కామన్ సెన్స్ ఏంటంటే ఈ రౌడీ మోకలు ఎందుకు వెంకనాయుడుపేటలోకి ఎంటర్ అవ్వారు రామాలయం దగ్గర ఎందుకు గొడవ పెట్టారు ఎందుకు స్ట్రిపులు లాక్కున్నారు రామారావు ఇది వెంకయ్యనాయుడుపేటలో ఉంది రామారాపేటలో ఏం చేశారు అక్కడ స్లిప్పులు లాక్కున్నారు జూనియర్ కాలేజ్ దగ్గర వచ్చి అక్కడ స్లిప్పులు లాక్కున్నారు వీళ్ళకి ఏం పని అండి ఇవన్నీ మేము క్లియర్ గా కూడా చెప్తుంటే ఇక ర్యాలీ చూడండి ఇది వెంకనాయుడుపేటలో ర్యాలీ వీళ్ళు బొడ్డుపల్లి నుంచి కూడా ఇద్దరు ఉన్నారు బీసీ కాలనీ నుంచి ఉన్నాడు మా తమ్ముడు రాజేష్ కౌన్సిలర్ గా వ్యవహరిస్తున్న వార్డు నుంచి ఉన్నారు శివపురం నుంచి ఒక రౌడీషేట్ ఉన్నాడు వీళ్ళందరూ బుల్లెట్లు వేసుకొని తిరుగుతారా పోలింగ్ అప్పుడు ఈ ఎమ్మెల్యే ఎంకరేజ్ చేస్తారా గణేష్ అనే వ్యక్తి ఎంకరేజ్ చేస్తాడా ఇంత దారుణం అండి నర్సీపట్నంలో ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఒక ఫ్యాక్షన్కి ఒక ప్లాన్ కింద తయారు చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఒక వ్యక్తి లోపలికి వెళ్ళి ఓటేయడానికి వెళ్ళి అక్కడే ఉండిపోయి క్యాంపెయిన్ చేస్తుంటే అక్కడ ఎంకరేజ్ చేస్తారు జూనియర్ కాలేజ్ కూడా సెన్సిటివ్ బూత్ అని చెప్పి గారు ఓటేస్తున్నారు అక్కడ ఓటేస్తా చెప్పారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంతమంది పెట్టి ఎంకరేజ్ చేస్తారు నేను మొన్న పోలింగ్ నిన్నైతే ముందు రోజే నేను కొంతమంది సెన్సిటివ్ వ్యక్తులు పేర్లు ఇచ్చాను వీళ్ళందరూ కూడా స్మగ్లర్స్ బ్యాక్గ్రౌండ్స్ ఉన్నాయి వీళ్ళందరూ రౌడీ షీట్స్ ఉన్నాయి కొంచెం జాగ్రత్తలు గమనించండి ఏ పార్టీ అయిన వాళ్ళు ఆఫ్ పార్టీస్ మీరు యాక్షన్ తీసుకోవడం లేకపోతే కస్టడీలోకి తీసుకుని అయినా పోలింగ్ సరిగ్గా సమయంకి జరిపించే విధంగా చేయండి అని అడిగితే ఆ సీఎం ఓకే సార్ నేను చూసుకుంటానండి అని చెప్పి నిన్న నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఒక కాన్వేని అంటే ఫస్ట్ టైం నర్సీపట్నం చరిత్రలో జరిగిందంటే ఎప్పుడు కూడా ఈ గణేష్ ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఒక మాట అనేవాడు అయ్యన్న గారు వస్తే రౌడీ ఈజం వస్తుంది అయ్యన్నపాత్రి గారు వస్తే ఇది వస్తుందని ఇదంతా అబద్ధం మాటలు చెప్పేవాడు ఇవాళ నేను చెప్తున్నాను నిన్న పోలింగ్ అప్పుడు ఎమ్మెల్యే ఈ సిఏ కొంతమంది వ్యక్తులు కూర్చొని ముందు రోజు ప్లాన్ చేశారు ఏంటంటే రౌడీ మోకల్ని ప్రతి పోలింగ్ బూత్కి పంపించాలి భయాందాలను గుడి చేయాలి టౌన్లో పోలింగ్ తగ్గించాలని చెప్పి ప్లాన్ చేశారు కానీ ఆ ప్లాన్ ఎక్కడా కూడా వర్కౌట్ అవ్వలేదు